ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టరేటు కార్యాలయం దగ్గర రావడం జరిగింది. ఏదైతే జనవరి ముప్పై తారీఖున జరిగినటువంటి మదనపల్లి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఏదైతే నాన్ పిహెచ్ ఇంజనీరింగ్ కార్మికులు, చనిపోయిన కార్మికులు, అదేవిధంగా రిటైర్మెంట్ అయిన కార్మికుల స్థానాల్లో వాళ్ళ కుటుంబ సభ్యులకి స్థానం కల్పించాలని గతంలో ఎన్నో మార్లు మున్సిపల్ కమిషనర్ గారికి కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారికి కానీ, ఆ రీజనల్ డైరెక్టర్ గారికి కానీ మేము వివరం జరి- వివరించడం జరిగింది. అదే తరుణంలో అవుట్సోర్సింగ్ కార్మికులు, చనిపోయిన కార్మికులకి, రిటైర్డ్ అయిన కార్మికులకి ఉద్యోగం కల్పిస్తూ ఉన్నారు. కానీ జనవరి ముప్పై తారీఖున జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో జనవరి ముప్పై తారీఖున ఏదైతే ఇంజనీరింగ్ కార్మికులు, అనారోగ్యంతో ఉన్న కార్మికులు, రిటైర్డ్ అయిన కార్మికుల స్థానాల్లో బయట వ్యక్తుల్ని చేర్చడం ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఆ కుటుంబ సభ్యులను ఏ మాత్రం విచారించకన్నా, నువ్వు వీరు ఉద్యోగాలు చేస్తారా చేయరా అని చెప్పని ఎటువంటి ఆ, విచారించకనే బయట వ్యక్తులకి ఉద్యోగాలు ఇవ్వ- ఇవ్వడం పూర్తిగా ఏఐటీయూసీగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఆ కార్మికులు కుటుంబ సభ్యులు చనిపోయి ఉన్నారో ఆ కుటుంబ సభ్యులకి ఉద్యోగం కల్పించాలి. కానీ గతంలో కూడా కరోనా సమయంలో ఆ కుటుంబ సభ్యులు ఉద్యోగాలు కూడా చేసి మూడు నెలలు వేతనం కూడా లేని పరిస్థితులలో అక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు, అదేవిధంగా ఇం- ఇంజనీరింగ్ శాఖకు సంబంధించిన ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవినీతికి పాల్పడి అక్కడున్న మున్సిపల్ అప్కాస్లో ఉన్న ఇంజనీరింగ్ కార్మికులను మోసం చేయడం జరిగింది. దయచేసి ఎవరైతే ఈ మోసానికి పాల్పడిన అధికారులు ఉన్నారో వాళ్ళు వాళ్ళని చట్టపరమైన శిక్షకులుగా నియమించాలని చెప్పని కలెక్టర్ గారిని కోరడం జరిగింది.